ఈ వింటర్ స్టార్ట్ అయ్యాక నేను మార్కెట్కి వెళ్ళిందే లేదు, ఎందుకంటే ఈవినింగ్సే షాప్స్ ఎక్కువగా ఉంటాయి, పిల్లలతో వెళ్తే చలిగా ఉంటుందని మా వారు ఒక్కరే వెళ్తున్నారు. ఈసారి కూరగాయల రేట్లు వచ్చేవి టమాటా పది రూపాయలు, పాలకూర పది, పొటాటో ఇరవై, క్యారెట్ ఇరవై, క్యాలీఫ్లవర్ క్యాబేజ్ రెండు కలిపి థర్టీ రూపీస్ అంట. గుమ్మడి ముక్క నేనైతే సాంబార్ కోసం తీసుకుంటాను టెన్ రూపీస్. క్యాప్సికమ్ వంకాయ వచ్చేటప్పటికి అరకిలో ఇరవై ఇరవై ఉన్నాయంట. ఇక కొత్తిమీర వచ్చేటప్పటికి పది రూపాయలు. ఇదే కొత్తిమీర మనకి సమ్మర్లో అయితే చాలా రేట్ అయితే తీసుకుంటారు. ఇక దోసకాయ బీరకాయ అయితే మేము ఇక్కడికి వచ్చాక మర్చిపోయాం అనమాట, ఎందుకంటే అవి ఇక్కడ దొరకవు కాబట్టి. ఇంకా బనానా వచ్చేటప్పటికి టూ త్రీ డేస్కి తీసుకుంటాం, అది పిల్లల కోసం, అయిపోతే మళ్ళీ తీసుకోవచ్చని. ఇంకా ఈ కూరగాయలన్నీ మాకు ఎప్పుడు ఫోర్ హండ్రెడ్ అయ్యాయి, ఈసారి త్రీ హండ్రెడే అయ్యాయి. ఇవన్నీ మాకు టెన్ డేస్ అయితే వస్తాయన్నమాట. ఇంకా పూజ కోసం పూలు కూడా తీసుకున్నారు. ఇక ఏమన్నా మిగిలితే లాస్ట్లో క్యాబేజ్, క్యారెట్, బీట్రూట్ అలాంటివి పచ్చడి అయితే చేస్తాను. ఏ పచ్చళ్ళలో అయినా చింతపండు బదులు నిమ్మరసం అయితే వేస్తాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Subscribe my channel. Bye bye.